నమస్కారం. Durga Prasad Neelakanth, chartered accountant, lawyer, certified keto dietitian. Rajyalakshmi గారు fatty liver stage three V R K డైట్తో తగ్గుతుందా అని అడిగారు. విఆర్కే డైట్ తగ్గుతుందో లేదో కానీ అట్కిన్స్ keto diet ట్రై చేయండి, వెంటనే ఇమీడియట్గా తగ్గిపోతుంది. అయితే మరి డైట్తో fatty liver ఎలా తగ్గుతుంది అనేది మనము శాస్త్రీయ విశ్లేషణ, సైంటిఫిక్ అనాలిసిస్ అనేది చెప్పుకుందాము. మనం తీసుకున్న ఆహారంలో మెయిన్గా మనం నైంటీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు తీసుకుంటున్నాం కాబట్టి ఈ సమస్య వస్తుంది. మనము తీసుకున్న పిండి పదార్థాల్లోంచి గ్లూకోజ్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇప్పుడు గ్లూకోజ్ అనేది మామూలుగా బ్లడ్ గ్లూకోజ్ అనేది కొంతవరకు బాగానే ఉంటుంది. సింపుల్ షుగర్స్ అంటాం అన్నమాట. గ్లూకోజు, ఫ్రక్టోజు, గ్యాలక్టోజు, లాక్టోజు ఇట్లాంటి ఓస్ అని వచ్చేదంతా షుగర్ అన్నమాట. అయితే ఈ గ్లూకోజ్ మాలిక్యూల్ అనేది సింపుల్గా అంతవరకు ఇబ్బంది ఉండదు. ఎందుకు అంటే అందులో సిక్స్ కార్బన్ ఆటమ్స్ ఉంటాయి, సిక్స్ ఆక్సిజన్ ఆటమ్స్ ఉంటాయి, ట్వెల్వ్ హైడ్రోజన్ ఆటమ్స్ ఉంటాయి, కొంచెం బ్యాండ్స్ కూడా ఈజీగా ఉంటాయి. అయితే ఆ తర్వాత కాసేపటికి ఏమవుతుందంటే ఇది డివైడ్ అయిపోతుంది. ఈ గ్లూకోజ్ మాలిక్యూల్ డివైడ్ అయిపోయి షుగర్ మాలిక్యూల్ కింద అంటే హాఫ్ హాఫ్ అయిపోతుంది అంట. హాఫ్ షుగర్ మాలిక్యూల్ అంటే అప్పుడు దాన్ని మనం గ్లిజరాల్ అంటాం. ఈ గ్లిజరాల్కి వచ్చేసరికి సిక్స్ కార్బన్ ఆటమ్స్ కాస్త త్రీ కార్బన్స్కి తగ్గిపోతాయి, ఆ సిక్స్ ఆక్సిజన్ ఆటమ్స్ కాస్త త్రీ ఆక్సిజన్ ఆటమ్స్కి తగ్గిపోయి, ఆ తర్వాత ఈ పన్నెండు హైడ్రోజన్ ఆటమ్స్ కాస్త ఎనిమిదికి తగ్గిపోయి ఈ జిడ్డు అనేది తయారవుతుంది అనమాట. స్టిక్కీనెస్ వచ్చేస్తుంది. అప్పుడు ఈ బ్లడ్లో కొద్దిగా ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఈ గ్లిజరాల్కి ఇతర ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఇతరత్ర మనము ఎక్సెస్ కార్బోహైడ్రేట్స్ నుంచి వచ్చేది కూడా మళ్ళీ కొంత ఫ్యాట్ కింద కన్వర్ట్ అయ్యి ఈ ఫ్యాటీ యాసిడ్స్ ఒక్కొక్క దానికి ఒక గ్లిజరాల్ మాలిక్యూల్కి మూడు ఫ్యాటీ యాసిడ్స్ ఫ్యాట్ మాలిక్యూల్స్ వచ్చి కలుపుకొని ఒక బ్యాండ్ తయారవుతుంది అనమాట. దీన్నే మనము ట్రైగ్లిజరైడ్స్ అంటాం. గ్లిజరైడ్ ఒకటి, గ్లిజరాల్ ఒకటి ఉంటుంది, మూడు ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని ట్రైగ్లిజరైడ్స్ అని పెట్టారు. అయితే ఈ ట్రైగ్లిజరైడ్స్ బ్లడ్లో ఉండి కొంచెం ఇబ్బంది పెడుతుంటాయి. అందుకని బ్లడ్ ఏం చేస్తుందంటే కాసేపటికి మనకి గ్లిజర గ్లైకోజన్ కింద కన్వర్ట్ చేస్తుంది. అంటే ఈ ట్రైగ్లిజరైడ్స్ అన్నీ గ్లైకోజన్ కింద డిపాజిట్ మారిపోతాయి అన్నమాట. దీన్ని గ్లైకోజెనసిస్ అంటాం మనము. ఈ గ్లైకోజెనసిస్ ప్రక్రియలో ఈ బాడీ ఏం చేస్తుందంటే బ్లడ్ నుంచి తగ్గించేస్తుంది. ఈ ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించి ఈ మన body other parts of the బాడీలో డిపాజిట్ చేస్తుంది. ఫస్ట్ మెయిన్గా లీవర్లో డిపాజిట్ చేస్తుంది. అంటే లీవర్ కెపాసిటీ, లీవర్లో ఈ glycogen storing capacity two hundred grams ఉంటుంది. అంటే ఈ ప్రాసెస్ గ్లైకోజెనసిస్ అంటే గ్లైకోజన్ తయారవడము, తర్వాత గ్లైకోజెనాలిసిస్ అంటే గ్లైకోజన్ రివర్స్ అవ్వడం అనేదంతా లీవర్ ద్వారానే అవుతుందన్నమాట. మనకి కంప్యూటర్లో సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ సిపియు లాగా పనిచేస్తుంది. అయితే అందుకని మనకి ఒబేసిటీ ప్రాబ్లం కానీ, డయాబెటీస్ ప్రాబ్లం కానీ, ఇతరత్ర ప్రాబ్లమ్స్ మెల్లమెల్లగా స్టార్ట్ అయినప్పుడు లివర్ మీద ఫస్ట్ ఎఫెక్ట్ వస్తుంది. అంటే fatty liver అనేది ముందు అవుతుందన్నమాట. ఇట్లా ఈ లివర్ ఏం చేస్తుంది, ఈ గ్లైకోజన్ బ్లడ్లో ఉన్న ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించే ప్రక్రియలో భాగంగా ఈ గ్లైకోజన్ తయారు చేసుకొని తనలో ఫస్ట్ డిపాజిట్ చేసుకుంటుంది కొద్ది కొద్దిగా. ఆ తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ నిండిపోయాక మెల్లిగా కాళ్ళు, చేతులు, ఇతరత్ర పొట్ట, పేగులు చుట్టూ, పాన్క్రియాస్ చుట్టూ, స్ప్లీన్ చుట్టూ, గాల్ బ్లాడర్ చుట్టూ, గాల్ బ్లాడర్ లోపల, ఇట్లా ఈవెన్ ఇతరత్ర కాళ్ళు, చేతులు, తొడలు, చెస్ట్ ఇవన్నీ డిపాజిట్ చేసుకుంటూ పోతుంది అన్నమాట. థైస్లో ఇట్లా ఈ ప్రాసెస్ జరుగుతుంటుంది. అయితే ఈ ప్రాసెస్ అంతా అట్లా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు కంటిన్యూ అవుతుందంటే మనం దీన్ని రివర్స్ చేయనంత వరకు. అంటే మందులు, ట్యాబ్లెట్స్ వాడినా లాభం లేదు, ఈవెన్ సర్జరీకి వెళ్ళి తీపిచ్చినా కూడా లాభం లేదనమాట. అయితే ఈ కీటో డైట్లో మాత్రం వెంటనే రివర్స్, అంటే వెరీ ఫస్ట్ డే రివర్స్ చేయొచ్చు. ఎందుకు అంటే మనము కీటో డైట్లోకి రాగానే ఈ గ్లూకోజ్ మాలిక్యూల్స్ ఏవైతే సింపుల్ షుగర్స్ బ్లడ్లో తయారైతాయో మనం పిండి పదార్థాలు తీసుకోగానే అవి అనేది ఆగిపోతాయి, అంటే జీరో అయిపోతాయి అన్నమాట. అంటే మనము పిండి పదార్థాలు తీసుకోము కాబట్టి ఈ సింపుల్ షుగర్స్ అనేవి అంటే గ్లూకోజ్ మాలిక్యూల్స్ తయారు కావు, గ్లిజరాల్ తయారు కాదు, గ్లైకోజన్ తయారు కాదు. అప్పుడు మనకి ఆటోమేటిక్గా ఇన్సులిన్ అనే హార్మోన్ రిలీజ్ కాదు. అప్పుడు ఈ గ్లైకోజెనాలిసిస్ అనే ప్రక్రియ అంటే గ్లైకోజన్ రివర్స్ కోసము పాన్క్రియాస్ నుంచి ఈ గ్లూకోగాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ గ్లూకోగాన్ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు లివర్ ఏం చేస్తుందంటే ఫస్ట్ తనలో ఉన్న గ్లైకోజన్ని మెల్లిగా రివర్స్ చేస్తుంది అనమాట. అంటే దాన్ని సింపుల్ షుగర్స్ కింద విడగొట్టుకుంటుంది. గ్లైకోజన్ మళ్ళీ ట్రైగ్లిజరైడ్స్ కింద, మళ్ళీ అది గ్లిజరాల్ సెపరేట్ అయ్యి ఫ్యాటీ యాసిడ్స్ సెపరేట్ అయ్యి ఫ్యాటీ యాసిడ్స్ కీటోన్స్ కింద వచ్చేస్తుంది. కొంత ఈ గ్లిజరాల్ అనేది మళ్ళీ సింపుల్ షుగర్స్ కింద వచ్చి బ్లడ్ షుగర్ కింద వచ్చి మనకి సపోర్ట్ చేస్తుంటుంది అనమాట మెటబాలిజం. ఇట్లా very first day twenty four hours జరిగేసరికి మన లివర్లో ఉండే గ్లైకోజన్ డిపాజిట్స్ తగ్గటం స్టార్ట్ అవుతాయి. అయితే మీరు స్టేజ్ త్రీ కాబట్టి మీ మెల్లిగా మెల్లిగా అంటే మొత్తం ఫస్ట్ డే ట్వంటీ ఫోర్ అవర్స్లో కేవలం ఓన్లీ లివర్ నుంచి గ్లైకోజన్ రివర్స్ కాకుండా బాడీలోంచి ఇతరత్ర ప్లేసెస్ నుంచి కూడా కొద్ది కొద్దిగా ఈ డిపాజిట్స్ రివర్స్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఈ రివర్సల్ స్టార్ట్ అయినప్పుడు మనకి కొద్దిగా లివర్ ఫ్రీ అవుతుంది, కొద్దిగా మజిల్స్ ఫ్రీ అవుతాయి, ఇతరత్ర పార్ట్స్ కూడా మన సెంట్రల్ ఒబేసిటీ అంటే పొట్ట లోపల ఉండే చాలా అవయవాల్లోంచి కూడా అడిపోసైట్స్ నుంచి ఈ గ్లైకోజన్ డిపాజిట్స్ తగ్గిపోతుంటాయి అన్నమాట. ఈ తగ్గడం వల్ల మెల్లమెల్లిగా ఒక వన్ వీక్ టూ వీక్స్లో మీకు బాడీ క్లియర్ అయిపోతుంది. అయితే మీ బరువు కనీసం ఒక ముప్పై కిలోలు అధిక బరువు ఉన్నారనుకోండి, ఈ ముప్పై కిలోలు తగ్గే వరకు ఈ గ్లైకోజన్ లివర్లో గ్లైకోజన్ పూర్తిగా తగ్గదనమాట. అంటే బాడీలో మొత్తం వెయిట్ తగ్గిపోతే అప్పుడు మీకు కేవలం ఫ్యాటీ లివరే కాకుండా శరీరం మొత్తంలో ఉండే ఫ్యాటీ అవయవాలు మొత్తం క్యూర్ అయిపోతాయి అన్నమాట. ఇది కీటో డైట్లో ఉండే ప్రత్యేకత ఇదనమాట. అయితే ఇప్పుడు ఇది కాకుండా మీరు మందులు వాడడం ద్వారా లేదంటే ఈవెన్ సర్జరీ చేయించుకున్నా లాభం లేదు. ఎందుకంటే మీరు పిండి పదార్థాలు మానేసి కీటో డైట్కి వెళ్తే తప్ప మీకు లాభం లేదనమాట. సో మనకి అట్కిన్స్ డైట్ అయితే చాలా అది ఖరీదు తక్కువ, చేయడం చాలా సింపుల్. మీరు ఇంటర్నెట్లో అట్కిన్స్ డైట్ చార్ట్ ప్రోగ్రామ్ అంటే వెంటనే డౌన్లోడ్ అయిపోతుంది. ఎందుకంటే అట్కిన్స్ డైట్ డెబ్బై రెండు నుంచి అంటే గత యాభై నాలుగేళ్ళుగా ఫాస్ట్ రికవరీకి without side effects, zero side effects నుంచి బాగా పేరుగాంచింది కాబట్టి నేను దాన్ని రికమెండ్ చేస్తున్నాను. దానికి పేటెంట్ కూడా లేదు కాబట్టి మనల్ని ఎవరు డబ్బులు అడగరు, మనకి వేరే ఖరీదే ఉండదు. కాబట్టి మీరు ట్రై చేసి బెనిఫిట్ పొందొచ్చని ఆశిస్తున్నాం. Thank you.